హాయ్ అండి, welcome to SV handloom. Me SV హ్యాండ్లూమ్లో ప్రతిరోజు అప్లోడ్ చేసే వీడియోస్ అన్ని చూస్తున్నారు కదండి. మరొక లేటెస్ట్ వెరైటీతో మీ ముందుకు వచ్చాను. డోలా సిల్క్, బడ్జెట్ ఫ్రెండ్లీ, ఆ వెరైటీ చూసేద్దాం. డోలా సిల్క్లో ఫస్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలరు, మెరూన్ రెడ్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్మాల్ చెక్స్ వస్తుంది. పైన పార్ట్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. కిందికి వచ్చేటప్పటికి ఫ్లవర్ డిజైన్ వస్తుంది చెక్స్లో, విత్ క్రీమ్ కలర్ యాడ్ అవుతుంది. బోర్డర్ వచ్చేసి కంచి బోర్డర్ వస్తుంది, యాంటిక్ సిల్వరు. శారీ అయితే చాలా లైట్ వెయిట్. పళ్ళు వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి స్మాల్ ప్రింట్ వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. లైట్ వెయిట్, కంఫర్ట్గా ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్. వీటిలో కలర్ చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. Green colour, yellow colour. Cost అయితే చాలా రీజనబుల్, 1850 కాస్ట్ వచ్చేసి. ఆఫర్ రేట్ వచ్చేసి 1050. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయి వెరైటీ అయితే, కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 1050. కావాలన్న వాళ్ళు బుక్ చేసుకోండి. మరొక వెరైటీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.